మనము అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులమని ఆయన ఎంచాడు కనుక మన కొరకు ఈ రీతిగా ఆయన ఎదురు చూచే తండ్రిగా, మరవనటువంటి తండ్రిగా, క్షమించేటువంటి తండ్రిగా, శిక్షింపనటువంటి తండ్రిగా, శ్రేష్టమైనటువంటి ఈవులను అనుగ్రహించేటువంటి తండ్రిగా, కృప చూపుతున్నటువంటి తండ్రిగా, ఏమియు ఆశింపనటువంటి తండ్రిగా, మన భారములను భరించేటువంటి తండ్రిగా, మనకు భారము కానటువంటి తండ్రిగా, శ్రేష్టమైనటువంటి తండ్రిగా, పరలోకపు తండ్రిగా ఇంకను మన కొరకు ఆయన ఎంతో ఆశతో మన పట్ల చూపుతున్నటువంటి ప్రేమనంతటినీ కూడా జ్ఞాపకము చేసుకొని మన యొక్క పెదవులతో కాదు హృదయముతో దేవుణ్ణి ఆరాధిద్దాం. Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆరాధన కొరకై దేవుని సన్నిధికి సమీపించి ఉన్న ప్రభునందు ప్రియులైన మీ అందరికీ దూరం నుండి ఆన్లైన్ ద్వారా ఈ యొక్క ఆరాధనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రభువునందు ప్రియులైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆరాధన కొరకై లూకా రాసిన సువార్త పదిహేనవ అధ్యాయాన్ని మనం ఆధారం చేసుకుని ఆ యొక్క పదిహేనవ అధ్యాయంలో చెప్పబడినటువంటి సంగతుల ద్వారా దేవుని యొక్క మనసును, దేవుని యొక్క గుణలక్షణాలను, దేవుని యొక్క తత్వమును, దేవుని యొక్క స్వభావమును ఎరిగినటువంటి వారమై దేవుణ్ణి ఆరాధించటానికి మనందరము కూడా మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం. ఈ లూకా రాసినటువంటి సువార్త పదిహేనవ అధ్యాయంలో ఉన్నటువంటి ముప్పై రెండు వచనాలలో మూడు ఉపమానాలను ప్రభు అయిన యేసుక్రీస్తు తెలియచేయటం జరిగింది. అందులో మొదటి ఉపమానము తప్పిపోయినటువంటి గొర్రె. ఒక గొర్రెల కాపరికి నూరు గొర్రెలు ఉన్నప్పుడు దానిలో ఉన్నటువంటి ఒక గొర్రె తప్పిపోయినప్పుడు ఆ గొర్రెను వెదకి ఆ గొర్రె దొరికినందుకు గాను ఆ యొక్క తప్పిపోయినటువంటి గొర్రెను తిరిగి సంపాదించుకున్నందుకు ఆ యొక్క గొర్రెల కాపరి తన తోటి వారితో కూడా ఆనందించుతోని ఇక్కడ మనం చూడగలం. రెండో ఉపమానంలో ఒక స్త్రీ పది వెండి నాణాలు ఉన్నాయి, అందులో ఒక నాణాన్ని పోగొట్టుకుంది. ఆ పోగొట్టుకున్నటువంటి నాణాన్ని ఆమె వెదికింది. జాగ్రత్తగా వెదికి ఆ నాణాన్ని కనుగొన్న తర్వాత తాను పొందినటువంటి పోగొట్టుకున్న దాన్ని సంపాదించుకున్నటువంటి కారణాన్ని బట్టి మరలా ఆమె తన చెలికత్తులతో కూడా ఆనందించటాన్ని, సంతోషించటాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటి ఉపమానంలో తప్పిపోయినటువంటి గొర్రె, రెండవ ఉపమానంలో పోగొట్టుకొనబడినటువంటి నాణెము, మూడవ ఉపమానానికి వచ్చినప్పుడు ఈ యొక్క ఉపమానంలో ఒక కుమారుడు, ఒక తండ్రి, ఇద్దరు కుమారులు ఉన్నారు. అయితే ఆరాధన కొరకై మనం ఇప్పుడు ఏ కుమారుని గురించి ఆలోచించబోతున్నాము అంటే చిన్న కుమారుని గురించి ఆలోచించబోతూ ఉన్నాం. ఈ యొక్క మూడవ ఉపమానంలో ఉద్దేశపూర్వకంగా తండ్రి ఇంటి నుండి వెడిలిపోయినటువంటి కుమారుడు, యాదృచ్ఛికంగా ఏదో తప్పిపోవటం కాదు. గొర్రె అయితే అనుకుని తప్పిపోలేదు, అనుకోకుండా జరిగినటువంటిది. గొర్రె అనుకోకుండా తప్పిపోయింది. కుమారుడైతే ఉద్దేశపూర్వకంగా తనకు రావాల్సినటువంటి ఆస్తిని అంతటిని సమకూర్చుకొని దూరదేశంనకు వెళ్ళి ఆస్తిని అంతటిని కూడా దుర్వ్యాపారము చేత పాడు చేసి తిరిగి తనకు తినటానికి తిండి లేక, కట్టుకుంటానికి బట్ట లేక, ఉండటానికి నివాసం లేక, చనిపోతానేమోననేటువంటి పరిస్థితుల్లో, గతి లేని పరిస్థితుల్లో, దిశ లేనిటువంటి పరిస్థితుల్లో, ఉండలేనటువంటి పరిస్థితుల్లో, బ్రతకలేనటువంటి పరిస్థితుల్లో తిరిగి తండ్రి యొద్దకు చేరటాన్ని మనం ఇక్కడ మూడవ ఉపమానంలో మనం చూస్తాం. ఈ యొక్క ఉపమానంలో మరి తండ్రి ఆ కుమారుడు దూరంగా ఉండగానే చూచి ఆ కుమారుడి మీద కనికరపడి కుమారుడి దగ్గరికి రావటం, ఆ కుమారుడిని తీసుకుని వెళ్ళి ఇంట్లో చేర్చుకుని ఆ కుమారుడు నిమిత్తము మరి ఆ ఇంట్లో గొప్ప ఫంక్షన్ ఏర్పాటు చేయటం, తన యొక్క సంతోషాన్ని తన తోటి వారితో కూడా పంచుకోవటం, క్రొవ్విన దూడను వధించటం ఈ యొక్క ఉపమానంలో మనం చూడగలం. ఇప్పుడు దేవుణ్ణి ఆరాధించటానికి మనము ఆధారం చేసుకునే పోయేటువంటిది ఏమిటి అంటే మూడవ ఉపమానం. ఈ మూడవ ఉపమానంలో కుమారుడు, తండ్రి, తండ్రి యొక్క స్వభావం, తండ్రి ఎలా ఎటువంటి వాడు, కుమారుడు ఎటువంటి వాడు అనేటువంటి విషయాలను క్లుప్తంగా ఆలోచించి ఆ తండ్రి యొక్క స్వభావాన్ని బట్టి, తండ్రి యొక్క గుణ లక్షణాలను బట్టి మనం పరమ తండ్రిని ఆరాధించడానికి మనందరం కూడా ప్రయత్నం చేద్దాం. మరి మొట్టమొదటిగా మనం చూసినప్పుడు కుమారుడు తనంతట తానుగా తండ్రి ఇంటిని విడిచాడు. తనంతట తానుగా తండ్రిని విడిచాడు. తనంతట తానుగా తండ్రిని విడిచి తనకు కలిగినటువంటి ఆస్తినంతని సమకూర్చుకుని దూరదేశంనకు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు కుమారుడు వెళ్ళిపోయాడు. కానీ తండ్రి ఏం చేస్తున్నాడు? కుమారుడు వెళ్ళిపోయిన దినము మొదలుకొని ఏ మార్గము ద్వారా కుమారుడైతే వెళ్ళిపోయాడో తండ్రి ఆ కుమారుడి కొరకు ఆ మార్గము వైపే అనుదినము కూడా ఎలా ఉన్నాడు అంటే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు కూడా నా చేతులు చాచితిని. ఏ రోజు తండ్రి ఇంటిని విడిచి ఆ చిన్న కుమారుడు తండ్రి యొద్ద నుండి దూరానికి వెళ్ళిపోయాడో ఆ దినము నుంచి ప్రతి దినము కూడా తండ్రి ఆ కుమారుడి కొరకు తన ఇంటిలో నుండి కుమారుడు తిరిగి ఏ దినము వస్తాడో అన్నటువంటి ఆశతో ఆ కుమారుడి వైపు గొప్ప ఆశతో చేతులు చాచి ఎదురు చూచుచున్నాడు. కుమారుడు వెళ్ళిపోతానని అన్నప్పుడు తండ్రి వారించి ఉండవచ్చు. ఏ తండ్రి అయినా వారిస్తాడు. ఎందుకంటే లోకంలోకి వెళితే పరిస్థితి ఎలాగుంటుందో తండ్రికి తెలుసు, అనుభవజ్ఞుడైనటువంటి తండ్రికి తెలుసు. కానీ నిన్న కాక మొన్న పుట్టిన కుమారుడికి తెలియదు కనుక తండ్రి అనేక రీతులుగా వారించడానికి ప్రయత్నించినప్పటికీ కూడా కుమారుడు ఏమాత్రము కూడా వాటిని పట్టించుకోకుండా తండ్రిని ఎదురాడి ఏమైపోయాడు, తండ్రి నుంచి వెళ్ళిపోయాడు. కానీ తండ్రి ఆ దినము మొదలుకొని ప్రతి క్షణము ప్రతిరోజు కూడా ఆ కుమారుడు వెళ్ళిన మార్గము వైపు చూడకుండా ఉండని రోజు ఒక్కటి కూడా లేనే లేదు. అవిశ్వాసులై ఎదురాడు ప్రజల కొరకు దినమెల్లా తన చేతులు చాచి ఉన్నారు. ఆ యొక్క కుమారుడు ఎదురాడేటువంటి వాడైతే తండ్రి ఎదురు చూచేటువంటి వాడు. ఎదురు చూచే తండ్రి యొక్క గొప్ప అంతరంగ స్వభావాన్ని బట్టి దేవుణ్ణి మనం ఎలా ఆరాధించకుండా ఉండగలం? ఆ కుమారుడు ఎవరో కాదు, ఆ కుమారులు మనమే. మనమే అనేక సందర్భాల్లో దేవునికి దూరం అయిపోయాం, దేవుని సన్నిధికి దూరస్థులమైపోయాం. మన మనం దూరమైపోయినా, మనం ఆయన ఆయనకి ఆయన విడిచి వెళ్ళిపోయినా ఆయన మన కొరకు మన వైపు ఎంతో ఆశతో ఎదురు చూడటాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎదురాడు కుమారులు కొరకు, ఎదురాడు ఆ కుమారుని కొరకు దినమెల్లా చేతులు చాచి ఉన్న దేవుని యొక్క గొప్ప ఆసక్తి, ప్రేమను బట్టి దేవుణ్ణి మనం ఆరాధించటానికి అనుభవపూర్వకంగా, ఈ యొక్క లేఖనాన్ని బట్టి కాదు, ఈ యొక్క అక్షరాన్ని బట్టి కాదు, హృదయపూర్వకంగా మనం అది అనుభవించాం. హృదయపూర్వకంగా మనము అటువంటి వారమే కనుక ఆ యొక్క వాక్యాన్ని అనుభవించి దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధించడానికి ప్రయత్నం చేద్దాం. మరి రెండవదిగా మనం ఆలోచించినట్లయితే ఆ యొక్క కుమారుడు ఆ యొక్క కుమారుడు తండ్రి ఇంటికి ఎప్పుడు తిరిగి వచ్చాడు? ఎప్పుడు వచ్చి ఎప్పుడు తిరిగి వచ్చాడు? బుద్ధి వచ్చినప్పుడు. బుద్ధి ఎప్పుడు వచ్చింది?
ఎప్పుడొచ్చింది? తనకు కలిగినటువంటి ఆస్తి అంతా పోయినప్పుడు. ఆస్తి అంతా తరిగిపోయింది. ఆస్తి అంతా తరిగిపోయినప్పుడు ఉద్యోగం కోసం వెతికాడు, ఉద్యోగం దొరకల. ఆహారం కోసం వెతికాడు, దొరకల. పందులు పొట్టు కోసం వెతికాడు, చివరికి అది కూడా దొరకల. ఏమీ దొరకకపోవటం వల్ల గత్యంతరము లేనటువంటి పరిస్థితుల్లో తండ్రి దగ్గరికి వస్తున్నాడు. కానీ తన చుట్టూ స్నేహితులు ఉన్నప్పుడు, తన ఒంట్లో బలం ఉన్నప్పుడు, తన దగ్గర తండ్రి యొక్క ఆస్తి ఉన్నప్పుడు, విలాసవంతమైనటువంటి జీవితాన్ని అతడు జీవిస్తూ ఉన్నప్పుడు, తన సుఖాన్ని అను అతడు మరి ఎంతగానో అనుభవిస్తూ ఉన్నప్పుడు తండ్రి అతను గుర్తు తండ్రి అతడు గుర్తొచ్చి ఉంటాడా? ఏమండి, అతడు విలాసవంతమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు తండ్రి అతనికి గుర్తు వచ్చి ఉంటాడా? రాదు. అంటే ఈ కుమారుడు తండ్రిని విడిచి దూరదేశంలోకి వెళ్ళి ఎవరిని మర్చిపోయాడు? తండ్రిని మర్చిపోయాడు. అందుకని ప్రవక్త అయినటువంటి యిర్మీయా మరి రెండవ అధ్యాయము, యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో ఈ రీతిగా తెలియచేస్తూ ఉన్నాడు. కన్యక
ఆభరణములను మరచున,
తన ఆభరణములను మర్చున, పెండ్లి కుమారి తన వడ్డానమును మర్చున, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మరిచి ఉన్నారు.
పెండ్లి కుమారి వడ్డాణమును మరచున, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు మరచి ఉన్నారు.
దేవుణ్ణి మరిచినటువంటి దినములు ఎన్నో. కుమారుడు మర్చిపోయినటువంటి రీతిగా మనము కూడా మన యొక్క జీవితంలో ఎన్నో దినములు దేవుణ్ణి మర్చిపోయినటువంటి వారంగా ఉన్నాం. కానీ ఆయన ఎలాగున్నాడు? యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేను పదహారు. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము,
స్త్రీ తన గర్భమున పుట్టిన
స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా
కరుణింపకుండా చంటి పిల్లలు మరచున,
తన చంటి పిల్లను మరుచునా, వారైనను మరుచుదురు గాని నేను నిన్ను మరువను.
వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను.
కుమారుడు తండ్రిని మర్చిపోయాడు. కుమారుడు యొక్క సుఖములో తండ్రి గుర్తు రాలేదు. కానీ తండ్రి ఏ రోజు కూడా మరవలేదు. కుమారుడు మరుచువాడై ఉన్నాడు, తండ్రి మరవనటువంటి వాడై ఉన్నాడు. కుమారుడు ఎదురాడు వాడై ఉన్నాడు, తండ్రి ఎదురు చూచేటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి మొట్టమొదటిగా మనము దేవుణ్ణి ఆరాధించడానికి పరమ తండ్రి యొక్క స్వభావాన్ని, పరమ తండ్రి యొక్క హృదయాన్ని, పరమ తండ్రి యొక్క లక్షణాన్ని మన మనం ఒక్కసారి ఆలోచన చేయటానికి ప్రయత్నం చేసినట్లయితే ఆ పరమ తండ్రి ఎదురు చూచే తండ్రి, మన కొరకు ఎదురు చూచే తండ్రి, మన కొరకు చేతులు చాచుచున్నటువంటి తండ్రి, రెండవదిగా మరువనటువంటి తండ్రి, విడువనటువంటి తండ్రి, ఎడబాయినటువంటి తండ్రి. హెబ్రీ పత్రికలు అంటాడు కదా, నిన్ను ఏమాత్రము విడువను, ఎన్నడను ఎడబాయను. తండ్రిని కుమారుడు విడిచాడు, కానీ కుమారుణ్ణి తండ్రి ఏనాడు కూడా విడవలేదు.
ఇది రెండవదిగా తండ్రి యొక్క స్వభావాన్ని, తండ్రి యొక్క మరి గుణ లక్షణాలను గురించి మనం ఆలోచన చేయవలసినటువంటి అంశము. మరి మూడవదిగా మనం ఆలోచన చేసినప్పుడు కుమారుడు తండ్రి దగ్గరికి వస్తూ ఉన్నప్పుడు తండ్రికి, ఆ యొక్క కుమారుడికి ఒక భయం ఉంది. ఏమిటి ఆ భయం అంటే, నేను తండ్రి ఇచ్చినటువంటి ఆస్తిని అంతటిని దుర్వ్యాపారం చేత పాడు చేశాను కదా, మరి తండ్రికి చెడ్డ పేరు తెచ్చాను కదా, వెళ్ళేటప్పుడు ధనవంతుని యొక్క కుమారుడిగా వెళ్ళాను, ఇప్పుడు వచ్చేటప్పుడు నేను పరమ దరిద్రుడిగా తిరిగి వస్తున్నాను, నాకు కలిగినటువంటి, నాకు ఇచ్చినటువంటి ఆస్తిని అంతటిని పోగొట్టాను, ఐశ్వర్యమానంతటిని పోగొట్టాను, వేశ్యలతో తిరిగాను, దుర్వ్యాపారం చేశాను, దుష్ట సాంగత్యం చేశాను. కాబట్టి ఇప్పుడు నేను తండ్రి దగ్గరికి వెళితే తండ్రి నన్ను శిక్షించకుండా ఉంటాడా? నేను చేసిన పాపములను బట్టి, నా యొక్క ఈ యొక్క క్రియలను బట్టి దేవుడు శిక్షింపకుండా ఉంటాడా? తండ్రి నన్ను శిక్షింపకుండా ఉంటాడా అనేటువంటి ఒక భయము అతనిలో ఉంది. అయితే అటువంటి పరిస్థితుల్లో తండ్రి ఎలాగ ఉన్నాడంటే, లూకా రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము, లూకా రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో మనం చూసినట్లయితే,
ఇక మీదట నీ కుమారుడనని
ఇరవయో వచనం చదువుకుందాం. ఇరవయో వచనం,
ఇంకా దూరముగా ఉన్నప్పుడు
వాడు ఇంకా దూరంగానున్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి, ఇక్కడ ఆగుదామండి, కనికరపడి.
తండ్రి వానిని చూచి కనికరపడి
కుమారుడేమో భయంతో ఉన్నాడు, తండ్రి ఏమో కనికరపడేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చూసినట్లయితే,
వారితో కలిసి మనమందరమును శరీరము యొక్క
వారితో కలిసి మనమందరము శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దేనికి పాత్రులమై ఉన్నాం?
కోరికలను శరీరాశలను అనుసరించి ప్రవర్తించి వారి సిద్ధముగా ఉగ్రతకు పాత్రులమై ఉంటుంది.
దైవోగ్రతకు. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు కుమారుడు దేనికి పాత్రుడై ఉన్నాడు? తండ్రి యొక్క శిక్షకు పాత్రుడై ఉన్నాడు. తండ్రి ఇచ్చిన ఆస్తిని పాడు చేశాడు, తండ్రికి ఉన్న మంచి పేరును పాడు చేశాడు. ఆ తండ్రి ఆ తండ్రికి విరోధముగా ఎదురాడి లోకంలోనికి వెళ్ళి సమస్తాన్ని పోగొట్టుకొని ధనవంతుని కుమారుడిగా వెళ్ళి దరిద్రుడిగా తిరిగి వచ్చాడు. కాబట్టి ఇప్పుడు అతడు చేసినటువంటి పాపమును బట్టి, అతడు తిరిగినటువంటి ఆ యొక్క దుష్ట సాంగత్యాన్ని బట్టి శిక్షకు పాత్రుడై ఉంటే తండ్రి ఏం చేశాడు? అతని పట్ల కనికరము చూపాడు. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనంలో చూసినట్లయితే, నాలుగో వచనంలో అయినను కరుణా సంపన్నుడు.
దేవుడు కరుణా
దేవుడు ఏమై ఉన్నాడు? కరుణా సంపన్నుడు. తండ్రి ఎలాగున్నాడు? కనికరము కలిగినటువంటి తండ్రి, కరుణా సంపన్నుడైనటువంటి తండ్రి. మొట్టమొదటిగా ఎదురు చూచుచున్న తండ్రి, రెండవదిగా మరువనటువంటి తండ్రి, విడువనటువంటి తండ్రి, ఎడబాయినటువంటి తండ్రి, మూడవదిగా కరుణా సంపన్నుడైన తండ్రి, కనికరము గల తండ్రి, జాలిగల తండ్రి.
మరి నాలుగవదిగా మనం ఆలోచన చేసినప్పుడు అతనిలో ఆ యొక్క భయము ఏమిటి అంటే తండ్రి శిక్షిస్తాడేమోనని. మరొక రీతిగా కూడా అతడు భయపడుతూ ఉన్నాడు. ఏమిటి అంటే ఒకవేళ నేను చేసిన పాపాలను జ్ఞాపకం చేసుకుంటాడేమో, నేను చేసినటువంటి దుష్ట సాంగత్యాన్ని గురించి ఆయన విమర్శిస్తాడేమో, ఆలోచిస్తాడేమో అనేటువంటి భయముతో తండ్రి దగ్గరికి వెళుతుంటే తండ్రి ఎలాగున్నాడు అంటే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం,
నేను వారి దోషముల విషయమై
నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను మరి ఎన్నడూను కూడా జ్ఞాపకము చేసుకొనను, మరి ఎన్నడూ కూడా జ్ఞాపకం చేసుకొనను.
దయ కలిగి పాపములను ఎన్నడూ జ్ఞాపకం
వారు చేసినటువంటి పాపాలను ఏవి కూడా జ్ఞాపకము చేసుకొననటువంటి తండ్రి. మన పాపాలను జ్ఞాపకం చేసుకోవట్లేదు, మనల్ని మర్చిపోవట్లేదు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. మనల్ని మరువని దేవుడు మన పాపములను జ్ఞాపకము చేసుకొననటువంటి తండ్రి. ఆ కుమారుడు ఇంటిలో నుండి వెళ్ళిపోయిన దినము మొదలుకొని ఏ రోజు కూడా కుమారుణ్ణి ఆయన మరవలేదు. కుమారుని గురించి ఆయన ఏమాత్రము కూడా విడవనటువంటి వాడుగా, ఎడబాయినటువంటి వాడుగా ఆ కుమారుడి కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. అంతేకాదు, కుమారుడు తిరిగి వచ్చినప్పుడు కుమారుడు భయముతోనుంటే అతనిలోనున్న భయమును తొలగించి ఆ కుమారుడిని ఏం చేశాడు? కనికరపడ్డాడు. కుమారుడి మీద కనికరపడ్డాడు. అంతేకాకుండా కుమారుడు చేసినటువంటి పాపములను ఏటి వేటిని కూడా జ్ఞాపకము చేసుకొననటువంటి దేవుడుగా ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నాడు. తర్వాత తండ్రి యొక్క స్వభావాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే, తండ్రి తండ్రి ఇంటికి కుమారుడు వచ్చినప్పుడు తండ్రి ఇంటికి కుమారుడు వచ్చినప్పుడు మరి కుమారుడు ఏ ఉద్దేశంతో తండ్రి దగ్గరికి వస్తున్నాడు? ఏ ఉద్దేశంతో వస్తున్నాడు? ఏ ఆలోచనతో వస్తున్నాడు? దేనికోసం వస్తున్నాడు? ఆహారం కోసం వస్తున్నాడు, ప్రాణరక్షణ కోసం వస్తున్నాడు, భద్రత కోసం వస్తున్నాడు. అంటే కుమారుడు తండ్రి దగ్గరికి రావటానికి ఒక కారణం, ఒక కారణం కాదు, వంద కారణాలు ఉన్నాయి. కుమారుడు తండ్రి దగ్గరికి రావటానికి గల కారణం ఏమిటంటే, ఆకలితో చచ్చే కంటే నా తండ్రి ఇంట్లో దాసుడిగా బ్రతకటం మేలు అనుకుంటున్నాడు. అయితే తండ్రి కుమారుడి దగ్గరికి వెళ్ళటానికి గల కారణం, ఆ కుమారుడు తన ఇంటి వాకిట నిలబడగానే పరిగెత్తుకుంటూ తండ్రి ఆయన దగ్గరికి వెళ్ళాడు. కుమారుడు తండ్రి దగ్గర రావటానికి కారణం ఏమిటి? బ్రతకటానికి, ఆకలి కోసం, దాహము కోసం, వస్త్రాల కోసం, ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం, రోగాల కోసం, పిల్లల కోసం, ఇంకా అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి మన జీవితాల్లో కూడా. కానీ దేవుడు మన దగ్గరికి రావటానికి, దేవుడు మనల్ని ప్రేమించటానికి, మన కొరకు తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకంలోని పంపించటానికి మన నుంచి ఆమె ఆయన ఏమి ఆశిస్తూ ఉన్నాడు?
ఏం ఆశిస్తున్నాడు చెప్పండి? మన యొక్క ప్రేమ దేవుని యొక్క ప్రేమ, కుమారుడి యొక్క ప్రేమ తండ్రి యొక్క ప్రేమ. కుమారుడి యొక్క ప్రేమలో స్వార్థం ఉంది, కుమారుడి యొక్క ప్రేమలో ఆశించటం ఉంది, తండ్రి యొక్క ప్రేమలో ఆశించటం లేదండి. తండ్రి మనల్ని ఎందుకు ప్రేమిస్తున్నాడంటే మనము కుమారులము కాబట్టి. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులం అంటున్నాడు. ఎందుకంటే ఆయన శ్రేష్టమైనటువంటి తండ్రి. కుమారుడు తండ్రి దగ్గర నుంచి ఆశించాడు, తండ్రి కుమారుడి నుంచి ఏమియు ఆశింపక ప్రేమిస్తున్నాడు. ఏమియు ఆశింపనకుండా మనల్ని ప్రేమించినటువంటి శ్రేష్టమైన పరలోకపు తండ్రి, శ్రేష్టమైన పరలోకపు తండ్రి. ఇది మరి దేవుణ్ణి ఆరాధించటానికి మనము మరి దేవుని యొక్క స్వభావ లక్షణాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి అదే రీతిగా మరి తండ్రి తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ఆ యొక్క కుమారుడు ఏమంటున్నాడు అంటే, నేను పరలోకమునకు విరోధముగా నీకు విరోధముగా పాపము చేసి ఉన్నాను, కాబట్టి నేను ఇప్పుడు కుమారుడను అనిపించుకుంటానికి నేను యోగ్యుడను కాను, యోగ్యుడను కాను. ఇప్పుడు నన్ను దేంట్లో పెట్టుకోమంటున్నాడు? పనివాడిగా పెట్టుకోమంటున్నాడు. తండ్రి ఏం చేశాడు? పనివాడిగా పెట్టుకున్నాడు, కుమారుడిగా పెట్టుకున్నాడు? అంటే దేనికి కుమారుడు యోగ్యుడు కాదో దానికి కుమారుని ఏం చేశాడు? యోగ్యుడిగా చేశాడు. కుమారుడు చేసినటువంటి పనికి తండ్రి ఇంటిలో కుమారుడుగా, ఆ యొక్క ఆస్తికి హక్కుదారుడుగా, తండ్రి యొక్క వారసుడుగా పిలువబడటానికి అతడు యోగ్యుడు కాదు. కానీ తండ్రి మరలా అతన్ని చేర్చుకొని మరలా అతన్ని తన కుమారుడిగా వారసత్వపు హక్కునిచ్చాడు. అంటే దేనికి అర్హుడు కాదో దానికి అతన్ని అర్హుడుగా చేశాడు. అంటే తండ్రి కుమారుడి పట్ల ఏం చూపాడు? కృప చూపాడు, కృప చూపాడు. ఈరోజు మన పట్ల కూడా దేవుడు చూపినటువంటి కృప, మనము దేనికి అర్హులము కామో దానికి మనలను అర్హులుగా చేస్తూ వచ్చాడు. దేవుణ్ణి ఆరాధించటానికి తండ్రి యొక్క స్వభావము కృప కలిగినటువంటి తండ్రిగా ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నాడు. మరి చివరిదిగా మనం ఆలోచన చేసినట్లయితే, కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చి నేను నీ కుమారుడని అనిపించుకుంటకు యోగ్యుడును కాను అన్నాడు. కుమారుడని అనిపించుకుంటకు యోగ్యుడును కాను, కాబట్టి నీ ఇంట్లో పనివాడిగా పెట్టుకోమన్నాడు. పనివాడిగా పెట్టుకోమంటే ఆయన ఏం చేశాడు? కుమారుడిగా పెట్టుకున్నాడు, కుమారుడిగా స్వీకరించాడు, కుమారుడిగా అధికారం ఇచ్చాడు. అందుకనే మరి ఆ దేవుడు అంటున్నటువంటి మాట ఏమిటి అంటే, ఒకసారి ఆ యొక్క లేఖన భాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము తొమ్మిదో వచనం.
మీలో ఏ మనుషుడైనను
మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల రాతినిచ్చునా?
కుమారుడు రొట్టెను అడిగిన ఎడల రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా?
చేపను అడిగిన ఎడల పామునిచ్చునా?
చెడ్డవారై ఉండి
మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యగలిగి ఉండగా
పిల్లలకు ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి
అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా.
అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను. అతడేమో దాసుడుగా అడుగుతున్నాడు, ఈయనేమో కుమారుడుగా స్వీకరిస్తూ ఉన్నాడు. మనం మన పిల్లలకి ఏమి ఇవ్వాలని కోరుకుంటాం చెప్పండి? మంచి ఈవులను ఇవ్వాలనుకుంటాం. ఏ తండ్రి అయినా తన కుమారులకి చెడ్డ ఈవులను ఇవ్వాలనుకుంటాడా? మరి పరలోకమందున్న తండ్రి మనం దాసులుగా ఉండాలని కోరుకుంటుంటే ఆయన ఏమనుకుంటున్నాడు? కుమారులుగా ఉండాలనుకుంటున్నాడు. కుమారుడైతే వారసుడు, దాసులకి వారసత్వం లేదండి. దేవుని ఇంట్లో అనేక మంది దాసులు ఉన్నారు. దేవుని ఇంట్లో అనేక మంది దేవుని సేవించేవారు ఉన్నారు. వారిని దేవదూతలు అంటారు. దేవదూతలైనటువంటి వారు పాపం చేస్తే దేవదూతలు ఎవరైనా ఈ కుమారుడులాగా తండ్రి మీద ఎదురు తిరుగుబాటు చేసి తండ్రి ఇంటిని దాటి బయటికి వెళితే వాళ్ళు ఎవరికి మళ్ళీ తిరిగి రావటానికి దేవుడు ఎటువంటి పర్మిషన్ ఇవ్వడండి. ఎందుకంటే వాడు దాసుడు. కానీ కుమారుడు తండ్రి మీద ఎదురాడి తండ్రికి దూరమైపోయి దూరదేశంలోకి వెళ్ళి మొత్తము పాడు చేసుకుని దరిద్రుడిగా తిరిగి వచ్చినప్పటికీ కూడా చేర్చుకున్నాడు. కారణం ఏమిటంటే కుమారుడు. మనం కుమారులుగా దేవునికి దూరమైపోయినప్పటికీ మన కోసం దేవుడు ఏం చేశాడు చెప్పండి? తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకంలోనికి పంపించి మనము పొందవలసిన శిక్ష యావత్తు కూడా ఆయన మీద మోపాడు. ఇప్పుడు తిరిగింది ఎవరు? దేవునికి ఇంటిలో ఉన్న ఆస్తిని అంతటినీ సమకూర్చుకుని, తండ్రి ఇంటిలో ఉన్న ఆస్తిని అంతటినీ సమకూర్చుకుని దూరదేశంలోకి వెళ్ళి ఆస్తిని పాడు చేసుకుని వేశ్యలతో తిరిగి వ్యభిచారిగా తిరిగి వచ్చింది ఎవరు? చిన్న కుమారుడు. శిక్ష పడింది ఎవరికి? ప్రభు అయిన యేసుక్రీస్తుకి. ఎంతటి గొప్ప తండ్రి ఒకసారి ఆలోచించండి. తప్పు చేసింది మనమైతే శిక్ష విధించింది తన కుమారుడికి, తన ప్రియమైనటువంటి కుమారుడికి. మన శిక్ష యావత్తు కూడా ఆయన మీద మోపాడు. ఆ కుమారుడు ఇంట్లోకి రాగానే తన పనివారినందరినీ పిలిచి, ఈ కుమారుడు చనిపోయి బ్రతికాడు, ఇతని నిమిత్తము మనం విందు చేసుకోవాలని ఏం చేశారంటే ఒక దూడను వధించారు. ఆ దూడ ఎవరో తెలుసా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ తండ్రి ఆ కుమారుడు రాగానే పరిగెత్తుకుని వెళ్ళి ఇంట్లోనికి తీసుకెళ్ళిపోవటం అనేది చాలా సులువుగా జరిగింది అనుకుంటున్నారు. అది సులువుగా జరగలేదండి. ధర్మశాస్త్రం ఒప్పుకోవట్లేదు. పాపి అయినటువంటి మనుషుడు దేవుని దగ్గరికి రావటానికి ధర్మశాస్త్రము ఆజ్ఞను ఒప్పుకోవట్లేదు. ఆ ఉన్నటువంటి పాపి, ఆ పాపము పరిహరింపబడాలి, ఆ పాపమంతా తీసివేయబడాలి. ఆ పాపమంతా తీసివేయబడాలి అంటే పాపము వలన వచ్చేటువంటి జీతము మరణాన్ని అతడు అనుభవించాలి.
అయితే ఆ పాపం వల్ల వచ్చేటువంటి శిక్షను అనుభవించటానికి చిన్న కుమారుడి స్థానంలో ఉన్నటువంటి మనము భరింపలేని వారుగానున్నాం, సహింపలేని వారంగానున్నాం. అందుచేత కరుణా సంపన్నుడైనటువంటి దేవుడు ఆ శిక్షను తన కుమారుడి మీద మోపి మనల్ని ఏం చేశాడు? స్వీకరించాడండి. ఇక్కడ రాయబడినటువంటి మాటలు మనకి చాలా సింపుల్గా రాయబడినాయి, కానీ అందులో మధ్యలో జరిగినటువంటి గొప్పది ఏమిటి అంటే, ఆ కుమారుడు తండ్రి యొద్దకు చేర్చబడటానికి మన ప్రభు అయిన యేసు కలువరి సిలువలో భూమికి ఆకాశానికి మధ్య నలిగిపోయాడు. ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి క్యాలెండర్ వాక్యము ఏమిటండి? మత్తయి రాసిన సువార్త పదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం ఏమిటి? మీరు అనేకులైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఎందుకు తండ్రి ఆ రీతిగా మన పట్ల ఆ ప్రేమను చూపిస్తున్నాడు అంటే, మనము అనేకులైనటువంటి పిచ్చుకల కంటే మనము శ్రేష్ఠులము. కాబట్టి దేవుణ్ణి ఆరాధించటానికి తండ్రి యొక్క స్వభావము, తండ్రి యొక్క తత్వము, తండ్రి యొక్క లక్షణాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని, ఆ తండ్రి యొక్క లక్షణాలను జ్ఞాపకం చేసుకుంటాం కాదు, అనుభవించి. ఎందుకంటే ఈ కుమారుడు ఎవరో కాదండి, మనమే. ఈ కుమారుడి పట్ల దేవుడు తండ్రిగా ఆయన చూపినటువంటి కరుణ, జాలి, దయ ఇవన్నీ కూడా మన పట్ల చూపించాడు. అందుచేతనే ఈరోజు మనం ఇక్కడ దేవుణ్ణి ఆరాధించగలిగినటువంటి వారంగానున్నాం. కాబట్టి మొట్టమొదటిగా ఆయన ఎలాగున్నాడు అంటే ఎదురు చూచు తండ్రిగా ఉన్నాడు. ఆ కుమారుడు ఎదురాడేటువంటి వాడైనప్పటికీ తండ్రి ఎదురు చూచే తండ్రిగా ఉన్నాడు. రెండవదిగా కుమారుడు మర్చిపోయాడు, తండ్రిని విడిచి వెళ్ళిపోయాడు. కానీ ఆ పరమ తండ్రి మనలను మరువని దేవుడిగానున్నాడు, మనవులను విడువనేటువంటి దేవుడిగా ఉన్నాడు. కుమారుడు తండ్రి దగ్గరికి వస్తున్నప్పుడు ఎంతో భయంతో వస్తున్నాడు. నేను చేసినటువంటి పాపములను బట్టి తండ్రి నన్ను శిక్షిస్తాడేమోనని ఆయన ఆ కుమారుడు భయపడుతూ తండ్రి దగ్గరికి వస్తున్నాడు. కానీ తండ్రి ఎలా ఉన్నాడు అంటే పాపములను జ్ఞాపకము చేసుకొనటువంటి తండ్రి. మీ పాపములనికి ఎన్నడూ నేను జ్ఞాపకం చేసును, తూర్పున పడమర ఎంత దూరమో మీ పాపములను నేను అంత దూరపరిచి ఉన్నాను అంటున్నాడు. అంతగా మన పట్ల ఆయన ప్రేమ చూపిస్తూ ఉన్నాడు. నాలుగవదిగా మనం ఆలోచించినప్పుడు చేసినటువంటి పాపములను బట్టి శిక్షకు మనం పాత్రలమై ఉన్నాం. ఉగ్రతా సంబంధమైనటువంటి పాత్రలుగా మనం ఉంటే తండ్రి మన పట్ల ఎలాగున్నాడు అంటే క్షమించేటువంటి తండ్రిగా, కరుణా సంపన్నుడైనటువంటి తండ్రిగా ఆయన మన పట్ల ఉంటూ ఉన్నాడు. మరి ఐదవదిగా మనం ఆలోచించినట్లయితే ఆ కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చి నీ దాసుల్లో ఒకటిగా పెట్టుకోమంటే ఆయన దాసుడు కాదు, నా కుమారుడు, నా ఇంటిలోనికి రా, నా సింహాసనం మీద కూర్చుండమని మరి ఆ యొక్క కుమారుడిని చేర్చుకొని శ్రేష్టమైనటువంటి తండ్రిగా, శ్రేష్టమైనటువంటి ఈవులను ఇచ్చేటువంటి తండ్రిగా ఆయన మరి శ్రేష్టమైనటువంటి తండ్రిగా కనబడుతూ ఉన్నాడు. ఆ కుమారుడు ఇంటికి వచ్చినప్పుడు నేను నీ ఇంటిలో నీ కుమారుడని అనిపించుకుటకు నేను యోగ్యుణ్ణి కాను అని అంటూ ఉన్నప్పుడు ఆ కుమారుడి పట్ల కృప చూపి కుమారుడుగా మరలా స్వీకరించాడు. ఆ కుమారుడుగా స్వీకరించి ఆ కుమారుడు పట్ల చూపినటువంటి కృపను బట్టి దేవుణ్ణి మనం ఆరాధించడానికి ప్రయత్నం చేద్దాం. మరి చిట్ట చివరిగా మనం చూసినప్పుడు కుమారుడు తండ్రి దగ్గరికి రావటానికి కుమారుడికి అవసరత ఉన్నది, కుమారుడికి అక్కర ఉన్నది. కానీ తండ్రి కుమారుని ప్రేమించటానికి ఏ అవసరత లేదండి. తండ్రి కుమారుని ప్రేమించడానికి ఒక్క రీజన్ కూడా లేదండి. ఆయన పరిశుద్ధుడైనటువంటి తండ్రి, పరమ తండ్రి, ఆయనలో పాపం లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కుమారుడు పరమ పాపి, శిక్షకు పాత్రుడు, దేవుని ఉగ్రతకు పాత్రుడు. దేనికి పాత్రుడో దానికి కాకుండా ఉన్నతమైనటువంటి ఆ కృపనిచ్చినందుకు, అదే రీతిగా ఆ కుమారుడు తండ్రి నుంచి ఆశించేవాడుగా వచ్చాడు. కానీ తండ్రి అయితే ఏమీ ఆశింపక ఊరకయే మనల్ని ప్రేమించినటువంటి తండ్రి, మనల్ని ప్రేమించే ఆ తండ్రి మన శిక్ష యావత్తు కూడా తన కుమారుని మీద మోపి ఆయన పొందినటువంటి గాయముల చేత మనకు స్వస్థత, ఆత్మ సంబంధమైన స్వస్థత, పాపముల నుంచి విడుదల ఇచ్చినటువంటి స్వస్థపరిచినటువంటి తండ్రి, ఆయన బాధ్యత కలిగినటువంటి తండ్రి, మన భారములను మోసే తండ్రి, మనకు భారమైనటువంటి తండ్రి ఏమాత్రము కానే కాదు. మనము అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులమని ఆయన ఎంచాడు కనుక మన కొరకు ఈ రీతిగా ఆయన ఎదురు చూచే తండ్రిగా, మరవనటువంటి తండ్రిగా, క్షమించేటువంటి తండ్రిగా, శిక్షింపనటువంటి తండ్రిగా, శ్రేష్టమైనటువంటి ఈవులను అనుగ్రహించేటువంటి తండ్రిగా, కృప చూపుతున్నటువంటి తండ్రిగా, ఏమీయూ ఆశింపనటువంటి తండ్రిగా, మన భారములను భరించేటువంటి తండ్రిగా, మనకు భారము కానటువంటి తండ్రిగా, శ్రేష్టమైనటువంటి తండ్రిగా, పరలోకపు తండ్రిగా ఇంకను మన కొరకు ఆయన ఎంతో ఆశతో మన పట్ల చూపుతున్నటువంటి ప్రేమనంతటినీ కూడా జ్ఞాపకము చేసుకొని జ్ఞాపకము చేసుకొని దాన్ని అనుభవపూర్వకంగా మనం ఎరిగిన వారం, దాన్ని రుచి చూచినటువంటి వారము కాబట్టి మన యొక్క పెదవులతో కాదు హృదయముతో దేవుణ్ణి ఆరాధిద్దాం. దేవుడు అంటున్నాడు, మీరు అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. శ్రేష్ఠులుగా మనల్ని మార్చినటువంటి శ్రేష్టమైనటువంటి తండ్రిని, శ్రేష్టమైనటువంటి ఈవులను మనకు అనుగ్రహిస్తున్నటువంటి ఆ పరమ తండ్రిని మనము హృదయపూర్వకంగా ఆరాధించడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం.